వీటిని ఎస్డిఎఫ్లో శాంక్షన్ చేయిస్తున్నాము. వెంటనే ఆ గ్రామంలో ఈ పనులు మీరు టేకప్ చేయొచ్చు.
చేపిస్తాం. Okay sir.
ఈ 3-4 రోజుల పాటే కలెక్టర్ గారి ప్రొసీడింగ్ కూడా వచ్చేస్తుంది.
Okay sir.
So ఎక్కడ మాత్రం సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చూడాలి.
ఏ ప్రాబ్లం?
రెండోది, ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో బోర్స్ ఇంతవరకు ఇంకా రిపేర్ చేయలే.
ఒక 9
అంటే మొత్తం టోటల్ ఎన్ని బోర్స్ ఉన్నాయి?
టోటల్ 138 ఉన్నాయి సార్.
ఎన్ని?
129 functioning sir. 9 repair ఉన్నాయి సార్.
129. ఫిజికల్ వెరిఫై చేశారా?
చేసినాం సార్.
చూసుకోండి, ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం రాకుండా చూడాలి.
ఓకే సార్. అన్ని ఓపెన్ వెల్ కూడా అన్ని వెరిఫై చేసుకున్నాం సార్. మోటార్ పంప్ సెట్స్ కూడా ఓకే సార్. అవి 24/24 రన్నింగ్లో ఉన్నాయి సార్.
మీరు డైరెక్ట్ పంపింగ్ చేయడానికి ట్రై చేయండి.
Okay sir.
Machine Bhagiratha నీళ్ళు వచ్చేమో surface water. Surface water is the best water. Surface water ఉన్న మీరు రా వాటర్ కలపడం వలన ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మనము సర్ఫేస్ వాటర్ ఇచ్చే దాని ఫలితం లేకుండా పోతుంది.
కలుషితం కాబట్టి. ఓకే సార్.
అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో కూడా ఈ ప్రపోజల్స్లలో ఇవి పెట్టమని అన్నాను.
అవునా?
అందుంచి raw water direct pumping certain టైంలో మీరు డైరెక్ట్ పంపింగ్ చేయాలి.
Okay sir.
Emergency wall ఒకటి పెట్టుకుంటే అవసరం అనుకున్నప్పుడు ట్యాంక్ ఎక్కేయచ్చు. కానీ బట్ 99% వాటర్ ట్యాంక్ ఎక్కియకుండా డైరెక్ట్ పంపింగ్ చేయండి.
ఓకే.
ఇస్తే మంచిగా వాళ్ళు వాడుకుంటారు, వంట వండుకోవడానికి కానీ తాగడానికి కానీ అవి అవసరం ఉండే కనుక.